అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము సౌందర్య లహరిలో పద్నాలుగో శ్లోకం గురించి తెలుసుకుందాం. మరి ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దామా? క్షితౌ షట్ పంచాశద్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రింశ మన్మసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. క్షితో షట్ పంచాశద్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రింశ మన్మసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేషామాప్యుపరి తవ పాదాంబుజయుగం అంటూ మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అర్థాన్ని తెలుసుకునే ముందు ఈ శ్లోకం యొక్క విశిష్టతని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో దేవి యొక్క చరణ మహిమను గురించి వర్ణించారు. భగవతి యొక్క పాదాలు దేశకాల పరిమితులకు లొంగనిది అని. అంటే ఈ శ్లోకంలో శక్తిమయ కేంద్రాలైన షట్చక్రాల వద్ద అమ్మవారి యొక్క దివ్య తేజస్సుకు సంబంధించిన కిరణాలు ఏ ఏ చక్రాల నుంచి వెలువడుతున్నాయో, ఎన్నెన్ని వెలువడుతున్నాయో, అవి అమ్మవారి యొక్క దివ్య చరణాలలో ఎక్కడ ఉంటాయో కూడా తెలియజెప్పడమైంది ఈ శ్లోకంలో. మరి అవన్నీ ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జగదంబ మనలో కుండలిని రూపంలో ఉంటుంది. మామూలుగా విగ్రహ రూపంలో ఉంటే పాదాలు మనకి తెలుస్తాయి, కానీ కుండలిని రూపంలో ఉంటే జగదంబ అనేది మనకి తెలియదు కదా. అందువల్ల జగదంబ మనలో షట్చక్రాలలో సుషుమ్నా మార్గం ద్వారా సహస్ర కమలం అనే సుధాబిందువు దగ్గర చేరి అక్కడ పరమశివుడితోటి విహరిస్తూ ఉంటుంది. అక్కడ ఉండే జగదంబ యొక్క పాదాల నుండి వచ్చే కిరణాల గురించి శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అక్కడ ఉండే జగదంబ యొక్క కిరణాల నుండి మూడు వందల అరవై కిరణాలు మన ఈ సృష్టి చక్రాన్ని నడిపిస్తున్నాయి. ఈ మూడు వందల అరవై అనేది ఒక సంవత్సర కాలాన్ని నిర్ణయిస్తుంది. అటువంటి జగదంబ యొక్క పాదాల నుండి వచ్చే మూడు వందల అరవై కిరణాల వల్లే ఈ సమస్త జగత్ అంతా కూడా సృష్టింపబడుతోంది. సృష్టి, స్థితి, లయ అన్నవి అమ్మవారి యొక్క పాదాల నుండి వచ్చే కిరణాల వల్లనే సాధ్యమవుతోంది. అదే ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు శంకరాచార్యులు వారు. ముందుగా మనము మనలో ఉన్న షట్చక్రాలు అవి ఎన్నెన్ని దళాలతో ఉంటాయి అనేది తెలుసుకుందాం. అప్పుడు కిరణాల సంఖ్యని తెలుసుకుందాం. మనలో షట్చక్రాలు ఉంటాయి. అవి మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూర చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము. వీటినే షట్చక్రాలు అంటారు. అలాగే షట్ కమలాలను కూడా అంటారు. మూలాధార చక్రము నాలుగు దళాలు కలిగి ఉంటుంది. స్వాధిష్టాన చక్రము ఆరు దళాలు కలిగి ఉంటుంది. మణిపూరక చక్రము పది దళాలు కలిగి ఉంటుంది. అనాహత చక్రము పన్నెండు దళాలు కలిగి ఉంటుంది. విశుద్ధి చక్రము పదహారు దళాలు కలిగి ఉంటుంది. ఇక ఆజ్ఞా చక్రము రెండు దళాలు కలిగి ఉంటుంది. ఇక ఈ శ్లోకంలో పదాలకి ఉన్న అర్థాలను తెలుసుకుందాం. క్షితో అంటే పృథ్వీతత్వంతో కూడిన మూలాధార చక్రమునందు, షట్ పంచాశత్ అంటే యాభై ఆరు సంఖ్య కలిగిన కిరణాలు అని, ఉదకే అంటే ఉదకతత్వ స్థానమైన మణిపూర చక్రమునందు, ద్విసమధిక పంచాశత్ అంటే యాభై రెండు సంఖ్య కలిగిన కిరణాలు అని, హుతాసే అంటే అగ్నితత్వానికి చెందిన స్వాధిష్టాన చక్రమునందు, ద్వాసష్టి అంటే అరవై రెండు సంఖ్య కలిగిన కిరణాలు అని, అనిలే అంటే వాయుతత్వంతో కూడిన అనాహత చక్రమునందు, చతురధిక పంచాశత్ చతుహు ప్లస్ అధిక చతురధిక పంచాశత్ అంటే యాభై నాలుగు సంఖ్య కలిగిన కిరణాలు అని, దివి అంటే ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి చక్రమునందు అని, ద్విషట్రింశత్ అంటే రెండు ముప్పై ఆరులు, రెండు ముప్పై ఆరులు అంటే రెండు ఇంటూ ముప్పై ఆరు అంటే డెబ్బై రెండు సంఖ్య కలిగిన కిరణాలు అని, మనసిచ అంటే మనస్తత్వానికి చెందిన ఆజ్ఞాచక్రమునందు అని, చతుషష్ఠి చతుహు ప్లస్ షష్ఠి చతుషష్ఠి అంటే అరవై నాలుగు సంఖ్య కలిగిన కిరణాలు అని, ఇతి అంటే ఈ విధంగా, ఏ మయూకాహ అంటే ఎటువంటి కిరణాలైతే ఉన్నాయో అంటే ఇలా సంఖ్య కలిగిన కిరణాలు ఏవైతే ఉన్నాయో, తేషాం అంటే వాటి అన్నిటికీ కూడా, ఉపరి అంటే పై భాగమునందు అని, అంటే సహస్రారం అనే సహస్రదళ మధ్యంలో ఉన్న సుధా సింధువునందు అని, తవ అంటే నీ యొక్క అంటే జగదంబ యొక్క అని, పాద అంబుజ యుగం పాద ప్లస్ అంబుజ యుగం పాదాంబుజ యుగం అంటే పాద పద్మముల జంట ఉన్నది అని అర్థం. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఓ దేవి, పృథ్వీతత్వంతో కూడిన మూలాధార చక్రమునందు యాభై ఆరు కిరణాలు, జలతత్వానికి చెందిన మణిపూరమునందు యాభై రెండు కిరణాలు, అగ్నితత్వానికి చెందిన స్వాధిష్టానమందు అరవై రెండు కిరణాలు, వాయుతత్వానికి చెందిన అనాహత చక్రమునందు యాభై నాలుగు కిరణాలు, ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి చక్రంలో డెబ్బై రెండు కిరణాలు, మనస్తత్వానికి చెందిన ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగు సంఖ్య కలిగిన మయూఖాలు అంటే కిరణాలు ఉన్నాయి అని. ఈ మయూఖాలు అన్నిటికీ పైభాగమునందు అంటే ఈ కిరణాలు అన్నిటికీ పైభాగాన్న సహస్రదళ మధ్యంలో సుధా సింధు అనే బిందు స్థానం ఉంది. అక్కడ నీ పాద పద్మముల జంట ఉంది అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. మనము ముందు శ్లోకంలో తెలుసుకున్నాం ఏమని, పదకొండో శ్లోకంలో జగదంబ శ్రీచక్ర రూపంలో ఉంటుంది అని, అలాగే శ్రీచక్రము పంచభూతాలతో కూడి ఉంటుంది అని, అక్కడే ఈ జగత్ అంతటికీ కారణమైన ఉత్పత్తి స్థితి సంహారము చేసే పరమేశ్వరి ఉంటుంది. ఆ జగదంబ యొక్క దేహం నుండే అనంతమైన కోటి కిరణాలు వెలువడుతూ ఉంటాయి. ఆ దేవి ప్రకాశం చేతనే ఈ జగత్తంతా కూడా ప్రకాశిస్తోంది. ఆ జగదంబ లేకపోతే ఈ లోకమంతా అంధకారం అయిపోతుంది. అటువంటి జగదంబ యొక్క దేహం నుండి వెలువడే అనంతమైన కిరణాలలో వెలువడే ఎన్నో కిరణాలలో కేవలం మూడు వందల అరవై కిరణాలు మాత్రమే సోమ సూర్య అగ్నుల ద్వారా ఈ బ్రహ్మాండాన్ని వ్యాపించాయన్నమాట.
ఈ మూడు వందల అరవై కిరణాల వల్లే బ్రహ్మాండము పిండాండము కూడా ప్రకాశింపబడుతోంది. అంటే దేవుని నుండి వెలువడే కిరణాలలో మూడు వందల అరవై కిరణాల వల్లే ఈ సృష్టి అనే కాలచక్రం నడుస్తోంది అని మనం గ్రహించాలి. అదే శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అంటే జగదంబ యొక్క పాదాలు కాల పరిమితికి లొంగనివి అంటే ఇదే అర్థం అన్నమాట. షట్చక్రాల నుండి వచ్చే కిరణాలన్నీ కలిపితే మొత్తము మూడు వందల అరవై కిరణాలు అవుతాయి. ఈ కిరణాల వల్లే కాబట్టి ఈ సమస్త జగత్తంతా నడుస్తోంది. అందువల్లనే అమ్మవారి యొక్క పాదాలు ఎంతో మహిమాన్వితమైనవి అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అలాగే షట్చక్రాలలో ఉండే దళాల గురించి మూక పంచశతిలోని ఆర్యాశతకంలో తొంభై ఆరో శ్లోకంలో కూడా మూక శంకర్లు చాలా చమత్కారంగా తెలియజేశారు. అది కూడా ఏమిటో మనం ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం. కుండలిని రూపంలో ఉన్న అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియజేసే శ్లోకం ఇది. మరి ఆ శ్లోకం ఏంటో చూద్దాం. జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళాస్వినేయ దళైః నళినైర్మహేసి గచ్చసి సర్వోత్తర కరకమల దళమమలం. ఇందులో ఉండే పదాలు మనలో ఉన్న షట్చక్రాలను తెలియజేస్తాయి. అది ఏ విధంగా చూద్దాం. ఇందులో నళిని అంటే చక్రం అని, అంటే కమలం అని అర్థం. ముందుగా జలధి అనే పదం గురించి చూద్దాం. జలధి అంటే సాగరం అని అర్థం. మనకి ముఖ్యమైన సాగరాలు నాలుగు. అంటే జలధి అనే పద్మము నాలుగు సంఖ్యను తెలియజేస్తుంది. అంటే మూలాధార చక్రం అని. మూలాధార చక్రము నాలుగు దళాలను కలిగి ఉంటుందని అర్థం. ఇక్కడ జలధి అంటే మూలాధార చక్రాన్ని సూచిస్తోంది అని. ద్విగుణిత హుతవహ, హుతవహ అంటే అగ్ని. మనకి ఉన్నవి మూడు అగ్నులు. ద్విగుణిత అంటే దాన్ని రెట్టింపు చేయడం, అంటే మూడు ఇంటూ రెండు అంటే ఆరు దళాలు, అంటే అది స్వాధిష్టాన చక్రాన్ని తెలియజేస్తోంది. ఇక దిశా పద్మము, మనకి ఉన్న దిశలు మొత్తం పది. మనమందరం వినే ఉంటాం దశ దిశలు అని, అంటే పది దిశలు అని. అంటే పది దళాల పద్మాన్ని సూచిస్తోంది, అంటే మణిపూర చక్రాన్ని సూచిస్తోంది అని అర్థం. ఇక దినేశ్వర పద్మము అంటే పగటికి ఈశ్వరుడెవరు? సూర్యుడు. మొత్తం మనకి ఎంతమంది సూర్యులు? ద్వాదశ ఆదిత్యులు అంటాం, అంటే పన్నెండు మంది. అంటే దినేశ్వర పద్మము పన్నెండు దళాలతో ఉంటుంది అని. అంటే అనాహత చక్రం అనేది పన్నెండు దళాలతో ఉంటుందని అర్థం. ఇక కళాపద్మము, మనకి ఎన్ని కళలు? పదహారు కళలు. కళాపద్మము అంటే విశుద్ధి చక్రం అని. విశుద్ధి చక్రము పదహారు దళాలను కలిగి ఉంటుంది. ఇక అశ్విని దళము అంటే అశ్విని పద్మం అనేది రెండు దళాలను కలిగి ఉంటుంది. మనకి అశ్విని దేవతలు ఇద్దరు, అంటే రెండు దళాలని కలిగి ఉంటుంది అని అర్థం. అంటే ఆజ్ఞాచక్రము, ఆజ్ఞాచక్రము రెండు దళాలను కలిగి ఉంటుంది అని. అంటే ఎంతో చమత్కారంగా ఇందులో ఉన్న పదాలని మనలో ఉన్న షట్చక్రాలకు అన్వయించి రచించారు. అంటే నాలుగు దళాలు కలిగిన మూలాధార కమలము, ఆరు దళాలు కలిగిన స్వాధిష్టాన కమలము, పది దళాలు కలిగిన మణిపూరక కమలము, పన్నెండు దళాలు కలిగిన అనాహత కమలము, పదహారు దళాలు కలిగిన విశుద్ధి కమలము, రెండు దళాలు కలిగిన ఆజ్ఞా కమలము అనే ఈ ఆరు కమలాలన్నిటినీ దాటి అన్నిటిపైన ఉండే స్వచ్ఛమైన కమల దళం అంటే సహస్రార కమలంలో పార్వతీదేవి అక్కడే నివసిస్తుంది అంటే జగదంబ అక్కడే ఉంటుంది అని. అక్కడే ఉండి పరమశివుడితోటి విహరిస్తూ ఉంటుంది. అక్కడ ఉండే జగదంబ యొక్క పాదాల నుండి వచ్చే కిరణాల ద్వారానే ఈ సమస్త సృష్టి అంతా జరుగుతోంది అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. అటువంటి కుండలిని రూపంలో ఉన్న అమ్మవారి యొక్క పాదాలు మనందరినీ రక్షించాలని మనమందరము ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని కోరుకుందాం.